హాయ్ ఫ్రెండ్స్, అందరూ కామెంట్ చేశారు కదా వీడియోస్ ఎందుకు చేయట్లేదు, వీడియోస్ ఎందుకు చేయట్లేదు అనేసి. వీడియోస్ ఎందుకు చేయట్లేదు అంటే కారణం ఏంటంటే, మా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరండి కామెంట్ చేస్తున్నారండి, ఓ వీడియోస్ తీస్తుంది, ఓ అమౌంట్ వస్తుంది అనేసి అనే ఉద్దేశంతో ఓ ఏడుస్తున్నారు. వాళ్ళ ఏడుపంతా నా మీదనే, అందుకని వాళ్ళ ఏడుపుకి తగలకూడదు అనేసి నా మీద వీడియోస్ తీయడం మానేశాను. అయితే మా ఫ్రెండ్స్లో కొంతమంది కాల్ చేసి, వ్యూస్ అందుకునే టైంకి ఎందుకు వీడియోస్ ఆఫ్ చేస్తావు, వీడియోస్ తీయి మంచి క్లిక్ అవుతుంది అనేసి సపోర్ట్ చేశారండి. వాళ్ళ సపోర్ట్ కోసం అనేసి అయినా ఆనందం అనిపించి మళ్ళీ వీడియోస్ తీయడం అయితే స్టార్ట్ చేశాను. మా గల్లీలోకి అయితే తోటకూర అయితే వచ్చిందండి. తోటకూర అనేది ఒంటికి చాలా మంచిది, హెల్త్కి చాలా ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుతుందండి తోటకూర అనేది. చాలామంది ఇప్పుడు నాన్ వెజ్ ఫుడ్స్కి, ఆన్లైన్ ఫుడ్స్కి ఇష్టపడుతున్నారు. కానీ మనం ఎక్కువ తినే ఆన్లైన్ ఫుడ్స్కి వన్ టైం అయినా, ఒక వన్ వీక్లో ఒక్కసారైనా మనం ఇలాంటి ఆకుకూరలు తింటే ఒంటికి చాలా మంచిదండి. అంద ఉద్దేశంతో నేను చేస్తున్నా. నాకు వంటలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకని నేను వంటలు చేస్తున్నాను. నాకు వచ్చిన వంటని నేను చేసి చూపిస్తున్నాను. ఈ మాత్రం చేసుకొని కూడా రావడం వచ్చిన వాళ్ళు కూడా లేరు ఈ సొసైటీలో అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా 3 కట్టలైతే తోటకూర తీసుకొని కట్ చేసుకొని శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను. అందులోనే చెత్త చెదారం అంతా తీసి క్లీన్గా కడుక్కోవాలండి. 2-3 టైమ్స్ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. బ్యానర్ పెట్టుకొని ఆయిల్ పోసి ఆవాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర అయితే వేసి దోరగా వేయించుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే అందులో వేసానండి. వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న తోటకూరని అయితే అందులో వేసేసి సిమ్లోనే పెట్టుకొని కొంచెం అంత ఉప్పు వేసుకొని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. మాడిపోతే టేస్ట్ బాగోదు. ఒక 2-3 టైమ్స్ ఇలానే పెట్టుకొని తిప్పుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. కాడలు వేసాం కదా, కొంచెం వేగడానికి టైం పడుతుంది అనమాట. ఆయిల్ మరీ ఎక్కువ కాకుండా కొంచెం లిమిట్లోనే వేసుకోవాలి. అలానే ఒక టమాటా అయితే వేసుకొని కట్ చేసి పెట్టేసుకున్నానండి. టమాటా ఎక్కువ వేసుకుంటే తీపి వచ్చేస్తుంది, కర్రీ అంత టేస్ట్ బాగుండదు. టమాటా వేసుకొని రుచికి సరిపడైతే కారం వేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను. ఇంటి పక్కన సపోర్ట్ లేకపోయినా కనీసం మీ సపోర్ట్ ఉన్నా నేను ముందుకు వెళ్ళగలనండి. అలాంటి వాళ్ళకి నేను సమాధానం చెప్పగలుగుతాను. ప్లీజ్.